జై శ్రీమన్నారాయణ. చూడండి, మనకు ఆంజనేయ స్వామి జయంతి రోజు మనం ఏం చేయాలి, ఏ ఆకు మీద మనము శ్రీ జై శ్రీరామ అని వ్రాయాలి, ఆంజనేయ స్వామి ఎన్నిటికి మనకి ఎంత సహాయం చేస్తారు, ఎంత చేస్తే ఎంత చేస్తారు అనేది మనం ఇక్కడ తెలుసుకుందామండి. జాగ్రత్తగా ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా జాగ్రత్తగా లాస్ట్ వరకు, ఎంతో టైం అయితే నేను పెట్టట్లేదు, 4.5 నిమిషము, 4 నిమిషాలు చూసినా మీకు అంతా అర్థమైపోతుంది. పూర్తిగా చూస్తే మీకు ఏదైనా అర్థమైపోతుంది. ముందుగా మనకు ఆంజనేయ స్వామికి ఎందుకు పూజ చేస్తారు, ఆంజనేయ స్వామి సుందరకాండ చదివితే మనకు అన్ని కోరికలు నెరవేరుతాయని ఎందుకు చెప్పుకుంటారు, అది కూడా మనం ఇక్కడ తెలుసుకుందామండి జాగ్రత్తగా. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. కొత్త వారు ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ నొక్కారండి, వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీరు షేర్ మాత్రం చేయండి. మీరు చేయలేకపోయినా అవతలి వాళ్ళకు షేర్ చేసినా వాళ్ళు అన్నా తెలుసుకొని కొన్ని కొన్ని నియమాలు పాటిస్తారు కాబట్టి చేయలేకపోయినా చేసుకునే వాళ్ళకి మనము అంతో ఎంతో సహాయం చేసిన వాళ్ళం అవుతాము. కానీ ఆంజనేయ స్వామి మీకు ఏ పటమైనా తీసుకోవచ్చండి. ఇలా ధ్యానంలో ఉన్న పటమైనా తీసుకోవచ్చు, లేదంటే పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహాలు అనేది పంచలోహాలతో ఉంటవి, అవైనా మీకు బాగా పనిచేస్తాయండి. బాగా ఇంట్లో ఆంజనేయ స్వామి విగ్రహం కానీ పటం కానీ ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకు అంటే ఆంజనేయ స్వామి ఎదురుగా ఉండే ఏదైనా ఏ దుష్టశక్తిని లోపలికి రానియకుండా, ఏ కీడు అనేది లోపలికి రాకుండా ఆయన చాలా బాగా కాపాడుతూ ఉంటారు. మనకు మెయిన్ డోర్లో పైన ఆంజనేయ స్వామి పటం అనేది పెట్టుకోండి, ఆయన ఖచ్చితంగా మిమ్మల్ని కాపాడుతాడు. అదేవిధంగా సుందరకాండ అనేది మీకు తెలుసు కదా. సుందరకాండలో మనకి 15వ సర్గ అంటే సీతమ్మ వారిని కనుగొనమని ఆంజనేయ స్వామి చెప్తారు. ఎక్కడుందో సీతమ్మ వారిని జాడ అనేది తెలుసుకోమని చెప్తారు. ఆంజనేయ స్వామికి ఆ శక్తులు ఉన్నట్లు ఆయనకి తెలియదు అనమాట. ఆయన శక్తులు ఆయనకు తెలిసేవి కాదు. కానీ ఆయన్ని పొగిడితే చాలు ఇంత ఎత్తున ఉబ్బిపోయి ఆయన శక్తి ఆయనకు కనపడేలాగా చేస్తారనమాట. వాళ్ళందరూ, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అనమాట సుందరకాండ స్కందలు. కానీ ఈయన ఏం చేస్తారు, వెళ్ళి అక్కడ ఇక్కడ అన్ని చోట్ల కూర్చుంటారు. ఆ కొమ్మ మీద కూర్చొని ఉంటే అంతా మనకి చీరంతా మసిబారినట్టుగా కొంచెం నల్లగా వచ్చేసి ముఖమంతా దుమ్ము కొట్టుకుపోయి ఏడ్చి ఏడ్చి కళ్ళన్నీ వాసి ఆమె తలనీలాలు అట్లా చిందరబందరగా ఉండి అలా కూర్చొని ఉందట. ఆమె చుట్టూరు ఈ రాక్షసులు అనేది కూర్చొని ఉన్నారట. మనకు ఉంటారు కదా కాపలాదారులు, వాళ్ళు అలాగా కూర్చొని ఉన్నారట. ఆ సుందరకాండలో ఆమె ఆయన్ను చూసి ఆంజనేయ స్వామి సంతోషపడతారు. కానీ ఆ భవనాలు, ఆ రాజ్యం చాలా బాగుందట. మనకి ఈయన ఉంటాడు కదా రావణాసురుడు, ఆ అదంతా కూడా లంక అంతా కూడా ఎంతో అద్భుతంగా ఉందట. ఆయన కనువిందుగా ఉంది. రాజు కోటలు, పెద్ద పెద్ద మెట్లు, పెద్ద పెద్ద సింహాసనాలు అన్నీ కూడా చాలా అందంగా కనిపిస్తాయంట. దాంట్లో ఈ సీతమ్మవారు ఒక చెట్టు కింద కూర్చొని ఉండటం గమనిస్తాడు. కానీ ఆయన ఆనందం ఎంతో ఆనందం వేసిద్ది. కానీ ఆమెనా కాదా అని నిర్ధారణ చేసుకుని లాస్ట్కి ఆ లంకని తగలబెట్టి వచ్చేస్తాడు ఆంజనేయ స్వామి. ఆ కోరిక అది ఎప్పుడైతే జయించారో సీతమ్మ వారిని, ఏదైనా చూడండి, భార్యాభర్తల సమస్య వచ్చినా మీకు సుందరాకాండ చదవండి. ఉద్యోగాలు కావాలన్నా సుందరాకాండ అనేది చదవండి. ఇంకా మీకు ఏది ఎంత పెద్ద కోరికైనా కూడా సుందరాకాండలో 67 స్కందలని ఉంటాయి. ఆ మొత్తం కూడా మీరు మొదలుపెట్టి చదివితే చాలా మంచిది. దానికి నియమాలు కూడా రాసి ఉంటారు. మీరు అలా చేసుకొని చేయండి. లేదు ఇవన్నీ మా వల్ల కాదు అనుకుంటే రావి ఆకు మీద జై శ్రీరామ అని చెప్పి రాసుకోండి. లేదు చూడండి, మీరు తమలపాకుల మీద రాయటము, వడమాలలు వేయటము ఇవన్నీ ఒక ఎత్తు అయితే, రావి ఆకు మీద జై శ్రీరామ అని రాసుకుంటే ఆయనకి చాలా ఆనందమట, చాలా ప్రీతికరమైంది తమలపాకు. ఆ తర్వాత రావి ఆకులట. రావి ఆకులు 108 తెచ్చుకొని అష్టోత్తరాలు, ఆంజనేయ స్వామి అష్టోత్తరాలు కింద చదువుకున్నట్టయితే మీకు ఎటువంటి కష్టం వచ్చినా కూడా నెరవేరుతాయండి. ఎంత పెద్ద సమస్య అయినా, ఎంత పెద్ద కోరికైనా మీకు నెరవేరుతుందని పెద్దలు చెప్తున్నారు. రావి ఆకులతోటి ఆంజనేయ స్వామి పూజ అయితే చేసుకోండి రేపు, చాలా మంచి జరుగుతుంది. ప్లీజ్ అండి, షేర్ చేయండి. షేర్ చేస్తే అందరూ కూడా చేసుకుంటారు. Thank you.